కర్ణపర్వంలో ధర్మరాజుకి arjuna కి మధ్య జరిగిన వాగ్వాదం లాస్ట్ ఎపిసోడ్లో తెలుసుకున్నాం. ఆ తర్వాత ఒకరికొకరు క్షమాపణలు చెప్పుకున్నారు. కృష్ణార్జునులు మళ్లీ యుద్ధభూమికి వెళ్లారు. అప్పుడు కర్ణుడు చేసిన తప్పులను కృష్ణుడు arjuna కి గుర్తు చేశాడు. పాండవులకు జరిగిన ప్రతి అవమానం వెనుక కర్ణుడే ఉన్నాడని కృష్ణుడు చెప్పాడు. ఐదుగురు భర్తలున్న ద్రౌపది వేశ్యతో సమానమని, వేశ్యకు వస్త్రాలు ఉన్నా లేకపోయినా ఒకటేనని ఆనాడు నిండు సభలో అన్నది కర్ణుడే అని గుర్తు చేశాడు. ద్రౌపది వస్త్రాపహరణ సలహాను దుర్యోధనుడికిచ్చింది కర్ణుడే. ఒక స్త్రీ పట్ల అంత నీచంగా ప్రవర్తించిన కర్ణుణ్ణి క్షమించకూడదని, అతణ్ణి సంహరించాల్సిందేనని చెప్పాడు కృష్ణుడు. దుర్యోధనుడికి యుద్ధం అనే ఆలోచన పెంచింది, రాయబారానికి వెళ్లిన కృష్ణుణ్ణి బంధించాలన్న దుర్యోధనుడి ఆలోచనకు మద్దతిచ్చింది ఈ కర్ణుడే అన్నాడు కృష్ణుడు. ధర్మబద్ధంగా ఉండాల్సిన కర్ణుడు అధర్మపరులతో చేరి ఏనాడో భ్రష్టు పట్టిపోయాడని, అలాంటి వాణ్ణి ఎలా సంహరించినా తప్పులేదని చెప్పాడు. వీటన్నింటికన్నా తనను తాను గొప్ప వీరుడని చెప్పుకునే కర్ణుడు తనకన్నా ఎంతో చిన్నవాడైన అభిమన్యుడితో యుద్ధం చేయలేక వెన్నుపోటు పొడిచాడని, అలాంటి వాణ్ణి వీరుడిగా పరిగణించాల్సిన అవసరమే లేదన్నాడు కృష్ణుడు. పాండవులు కౌరవుల మధ్య ఈ పగలు ప్రతీకారాలకు కారణం యుద్ధం యుద్ధం అంటూ తన స్వార్థం కోసం ఇంత మారణహోమం జరగడానికి కారణం కర్ణుడే కాబట్టి ఈ మారణహోమం అతని మరణంతోనే ముగియాలని arjuna కి సూటిగా చెప్పాడు కృష్ణుడు. యుద్ధంలో కర్ణుడు వీరవిహారం చేస్తున్నాడు. అతనికి పాండవ సేనలు భయపడ్డాయి. కర్ణుడి అండతో సుయోధన, కృపాచార్య, కృతవర్మ, అశ్వత్థామలు కూడా భీకర యుద్ధం చేస్తున్నారు. అప్పుడే యుద్ధానికి వచ్చాడు arjuna. ఇంతలో దుశ్శాసనుడు భీముడితో తలపడ్డాడు. ఆ సమయం కోసమే ఎదురుచూస్తున్న భీముడు తన ప్రతిజ్ఞను తీర్చుకునే సమయం వచ్చింది అనుకున్నాడు. ఆనాడు జరిగిన అవమానాలు గుర్తు తెచ్చుకున్నాడు. ముఖ్యంగా ద్రౌపది వస్త్రాపహరణంలో అందరికంటే నీచంగా ప్రవర్తించింది దుశ్శాసనుడే. అది తలుచుకొని భీముడు రగిలిపోయాడు. తన గుండెలు చీల్చి రక్తాన్ని తాగుతానని, ఆ రక్తంతో ద్రౌపది కేశాలు తడుపుతానని ప్రతిజ్ఞ చేశాడు భీముడు. దుశ్శాసనుడు భీముడితో ఎక్కువసేపు యుద్ధం చేయలేకపోయాడు. భీముడు గట్టిగా కొట్టిన ఒక్క దెబ్బకే కుప్పగూలిపోయాడు దుశ్శాసనుడు. భీముడు అతి భయంకరంగా కనిపించాడు. ఆ సమయంలో భీముడు చూసి భయపడి అందరూ దూరంగా పారిపోయారు. తాను చేసిన భీకర ప్రతిజ్ఞ ప్రకారం దుశ్శాసనుడి గుండెలు చీల్చాడు. కాని అతని రక్తాన్ని మాత్రం తాగలేకపోయాడు. పాండవుల మీద, ద్రౌపది మీద అంత పగ ఎందుకు పెంచుకున్నారని దుశ్శాసనుడు పట్టుకొని ఏడ్చాడు. తాము చేసిన పాపం ఏంటని అడిగాడు. కేవలం అధికారం కోసం, స్వార్థం కోసం సోదరుల మధ్య జరుగుతున్న యుద్ధాన్ని చూసి బాధపడ్డాడు. అందుకే దుశ్శాసనుడి రక్తాన్ని తాగినట్టు నటించాడు. కాని ఆ రక్తంతో ద్రౌపది కేశాలను తడిపి తన ప్రతిజ్ఞ నెరవేర్చుకున్నాడు. అలా ఒక స్త్రీ జోలికి వస్తే పరిణామాలు ఎంత తీవ్రంగా ఉంటాయో చెప్పేందుకు ఉదాహరణగా దుశ్శాసనుడు చరిత్రహీనుడిగా మిగిలిపోయాడు. ఇక భీముడికి దుర్యోధనుడు గుర్తొచ్చాడు. తన తొడ చూపించి ద్రౌపదిని వచ్చి కూర్చోమని అసహ్యంగా సైగ చేసిన దృశ్యం మెదిలింది. ఆ తొడలు విరిచి సంహరిస్తానని ఆనాడు మాయాజూద సభలో భీముడు ప్రతిజ్ఞ చేశాడు.
ఆ ప్రతిజ్ఞ నెరవేర్చుకుంటానని దుశ్శాసనుడి శవం ముందే భీకరంగా అరిచాడు భీముడు. ఆ సమయంలో దుశ్శాసనుణ్ణి కర్ణుడు కాపాడలేకపోయాడు. భీముడు విశ్వరూపాన్ని చూసిన దుర్యోధనుడు కూడా భయపడ్డాడు. దుర్యోధనుడితో సహా వంద మంది కౌరవులను భీముడే సంహరించాడు. దుశ్శాసనుడి మరణంతో కర్ణుడికి ఏం చేయాలో అర్థం కాలేదు. అది చూసిన శల్యుడు, భీముడికే ఇలా భయపడితే ఇక నువ్వు అర్జునుడితో యుద్ధం చేసినట్లే అని కర్ణుణ్ణి ఎగతాళి చేశాడు. ఆ మాటలతో మళ్లీ ఈ లోకంలోకి వచ్చిన కర్ణుడు యుద్ధం చేయడం మొదలుపెట్టాడు. సరిగ్గా ఆ సమయంలోనే కర్ణుడి కుమారుడు వృషసేన యుద్ధం చేస్తున్నాడు. కర్ణుడికి వృషసేన అంటే అమితమైన ప్రేమ. వృషసేన నేరుగా అర్జునుడితోనే యుద్ధం చేయడం మొదలుపెట్టాడు. కానీ అర్జునుడు వేసిన మూడో బాణానికే అతను మరణించాడు. కళ్ల ముందే తన కుమారుడు మరణించటంతో కర్ణుడు కుంగిపోయాడు. ఆ కోపంతో కర్ణుడు అర్జునుడితో తీవ్రంగా యుద్ధం చేశాడు. కర్ణుడు తనకు తెలిసిన అస్త్రాలన్నీ ప్రయోగించాడు. కర్ణుడు ఆగ్నేయాస్త్రం వేస్తే అర్జునుడు వారణాస్త్రంతో ఎదిరించాడు. కర్ణుడి మీద అర్జునుడు మేఘాస్త్రం ప్రయోగించి అంధకారం సృష్టించాడు. కర్ణుడేమో అనిలాస్త్ర ప్రయోగంతో ఆ మేఘాలను చెదరగొట్టాడు. అర్జునుడు ప్రయోగించిన బ్రహ్మాస్త్రాన్ని కూడా కర్ణుడు ఎదిరించాడు. అలా ఎవరూ తగ్గకుండా యుద్ధం చేస్తున్నారు. ప్రస్తుతం కర్ణుడి దగ్గర ఉన్న అతిశక్తివంతమైన అస్త్రం సర్పముఖాస్త్రం. ఆ అస్త్రానికి అధిపతి తక్షకుడి కుమారుడు అశ్వసేన. అర్జునుడిని సంహరించేందుకే ఆ అస్త్రాన్ని దాచాడు కర్ణుడు. సర్పముఖాస్త్రాన్ని అర్జునుడి కంఠానికి తగిలేట్లు సంధించాడు కర్ణుడు. కాని గురి కొంచెం కిందకు ఉందని ముందే శల్యుడు హెచ్చరించాడు. ఆ మాట కూడా తట్టుకోలేకపోయిన కర్ణుడు, నాకు గురి చెప్పేంత అర్హత నీకు లేదని శల్యుణ్ణి నిందించాడు. సర్పముఖాస్త్రాన్ని సంధించాడు. నిప్పులు కక్కుతూ వస్తున్న ఆ అస్త్రాన్ని కృష్ణుడు చూశాడు. తన బలమంతా ఉపయోగించి రథాన్ని ఐదంగుళాలు భూమిలో కూరుకుపోయేలా తొక్కాడు. రథం కుంగింది. అర్జునుడి కంఠానికి తగలాల్సిన అస్త్రం గురి తప్పి అతని కిరీటాన్ని మాత్రం తాకింది. కిరీటం కింద పడింది. అలా ఆ అస్త్రం నుంచి అర్జునుణ్ణి కాపాడాడు కృష్ణుడు. ఆ కిరీటాన్ని బ్రహ్మ దేవేంద్రుడికి బహుకరించాడు. దేవేంద్రుడిపై దాడి చేసిన నివాత, కవచ అనే రాక్షసులను దేవలోకంలో ఉన్నప్పుడు అర్జునుడు సంహరించాడు. అందుకు మెచ్చుకున్న ఇంద్రుడు బ్రహ్మ తనకిచ్చిన కిరీటాన్ని అర్జునుడికి బహుకరించాడు. అలాంటి అద్భుత కిరీటాన్ని ధరించినందుకే అర్జునుడి నామాల్లో ఒకటిగా కిరీటి అని పేరు వచ్చింది. అలాంటి కిరీటం సర్పముఖాస్త్రం ధాటికి ధ్వంసమైంది. అర్జునుడి కిరీటాన్ని నేలపడేసిన అస్త్రం మళ్లీ అర్జునుడి వైపు దూసుకువస్తోంది. ఖాండవదహన సమయంలో అశ్వసేన అనే నాగకన్యను అర్జునుడు సంహరించాల్సి వచ్చింది. ఆ నాగకన్యే తక్షకుడి కుమారుడు అశ్వసేనుడుగా జన్మించింది. అర్జునుడిని చంపేందుకు నాగముఖాస్త్రంగా పూజలందుకుంటూ ఉంది. తనను వెంబడిస్తున్న సర్పముఖాస్త్రాన్ని అర్జునుడు తన దివ్యాస్త్రాలతో ధ్వంసం చేశాడు. అలా అర్జునుడి సంహారం కోసం కర్ణుడు దాచుకున్న చివరి అస్త్రం వ్యర్థమైపోయింది. ఇక కర్ణుడి దగ్గర ఏ అస్త్రాలు లేవు. కర్ణుడిపై వందల సంఖ్యలో బాణాలు కురిపించాడు అర్జునుడు. కర్ణుడు తీవ్రంగా గాయపడ్డాడు. సూర్యుడు అస్తమించే సమయం కూడా దగ్గర పడింది. అయినా కర్ణుడు భార్గవాస్త్రాన్ని స్మరించాడు. పరశురాముడి శాపం వల్ల సమయానికి ఆ అస్త్రమంత్రం గుర్తుకు రాలేదు. తాను అధర్మం పక్కన ఉండడం వల్లే తనకు ఈ కర్మ పట్టిందని కర్ణుడు మనసులో అనుకున్నాడు.
ఈలోపే కర్ణుడి రథచక్రం భూమిలో కూరుకుపోయింది. ఇది కూడా ఒక బ్రాహ్మణుడు తన గోవును చంపినందుకు కర్ణుడికిచ్చిన శాపం. ఎంత ప్రయత్నించినా రథం కదలటం లేదు. శల్యుడు తాను సాయం చేయనని నిర్దయగా చెప్పేశాడు. కర్ణుడు రథం దిగాడు. రథచక్రం కూరుకుపోయింది కనుక ఇప్పుడు తనకు రథం లేదని, అందువల్ల arjuna తనపై బాణప్రయోగం చేయడం ధర్మం కాదని కర్ణుడు arjuna కి చెప్పాడు. అప్పుడు కృష్ణుడు నవ్వాడు. నువ్వు ధర్మాధర్మ విచక్షణ చేయడం ఎప్పటినుంచి మొదలుపెట్టావని అడిగాడు. నీకు ఆపద కలిగినప్పుడే ధర్మం గుర్తొచ్చిందా అని కర్ణుణ్ణి ప్రశ్నించాడు. అహంకారంతో విర్రవీగిన సమయంలో ధర్మం గుర్తుకు రాలేదా అని సూటిగా అడిగాడు. దుర్యోధనుడితో కలిసి కర్ణుడు చేసిన పనులన్నింటినీ కృష్ణుడు కర్ణుడికి గుర్తు చేశాడు. పాండవులను లక్క ఇంట్లో పెట్టి కాల్చిన సమయంలో దుర్యోధనుణ్ణి రెచ్చగొట్టింది నువ్వు కాదా అని కర్ణుడికి ఆ కుట్రను గుర్తు చేశాడు. అప్పుడది అధర్మం అనిపించలేదా అని అడిగాడు. కపట జూదం ఆడినప్పుడు చూస్తూ వికృతానందం పొందడమే కాకుండా ద్రౌపది వస్త్రాపహరణం సలహా ఇచ్చింది నువ్వు కాదా అని కర్ణుడికి గుర్తు చేశాడు. అప్పుడు గుర్తుకురాని ధర్మం ఇప్పుడు గుర్తుకు వచ్చిందా అని విమర్శించాడు. ధర్మానికి కట్టుబడి పాండవులు వనవాసం చేస్తుంటే అక్కడ సుఖంగా ఉండనీయకుండా ఘోషయాత్ర కుట్రలో భాగం పంచుకున్నది నువ్వు కాదా అని కర్ణుణ్ణి అడిగాడు. చిన్నపిల్లాడైన అభిమన్యుణ్ణి ఒక్కణ్ణి చేసి చుట్టుముట్టి వెన్నుపోటు పొడిచినప్పుడు గుర్తుకురాని ధర్మం నీ రథచక్రం భూమిలో కూరుకుపోయినప్పుడు గుర్తొచ్చిందా అని ప్రశ్నించాడు. ఇవన్నీ ప్రత్యక్షంగా చేసింది సుయోధనుడైనా పరోక్షంగా కారణం కర్ణుడే అన్నాడు కృష్ణుడు. ఇలాంటి వాడితో ధర్మయుద్ధం చేయాల్సిన అవసరం లేదన్నాడు కృష్ణుడు. దాడి చేయాలని arjuna కి చెప్పాడు. చేసేది లేక కర్ణుడు కూడా ఎదురుదాడి చేస్తున్నాడు. మధ్య మధ్యలో రథచక్రం తీసేందుకు ప్రయత్నిస్తున్నాడు. అయినా ఆ చక్రం రావడం లేదు. కర్ణుడు దుర్యోధనుడితో కలిసి చేసిన అత్యంత నీచమైన పనులకు అతనికి విధి విధించిన శిక్ష అది. నిజానికి అది అధర్మానికి పడిన శిక్ష. ఇక వేచి చూడాల్సిన అవసరం లేదని కర్ణుణ్ణి సంహరించాలని కృష్ణుడు arjuna ణ్ణి ఆదేశించాడు. అప్పుడు కూడా arjuna దయగానే వ్యవహరించాడు. నొప్పి లేకుండా సంహరించే అంజలి అస్త్రాన్ని తన గాండీవంతో కర్ణుడిపై ప్రయోగించాడు. ఆ దివ్యాస్త్రం నిప్పులు కక్కుతూ కర్ణుడి శిరస్సు ఖండించింది. కర్ణుడి శరీరం నుంచి అందరూ చూస్తుండగా ఒక తేజస్సు బయటకు వెళ్లి సూర్యుల్లో కలిసిపోయింది. కర్ణుడి మరణంతో బ్రాహ్మణ శాపం ముగిసింది. అప్పటి వరకు భూమిలో కూరుకుపోయి ఉన్న రథచక్రం బయటకు వచ్చింది. సూర్యుడు అస్తమించాడు. ఒక మహాయుద్ధం దాదాపు ముగిసింది. పుట్టినప్పటినుంచి కర్ణుడు విధివంచితుడే. కుంతీపుత్రుడుగా పుట్టి సూతుడుగా పెరిగాడు. తనలో ఉన్న సామర్థ్యాన్ని నిరూపించుకోవాలన్న తపనలో అధర్మం పక్కన నిలిచాడు. ఆ తర్వాత తనకిష్టం లేకపోయినా కేవలం దుర్యోధనుణ్ణి కళ్లలో ఆనందం చూసేందుకు ఎన్నో అధర్మాలకు సూత్రధారి అయ్యాడు. ఆఖరికి కర్ణుడి శక్తి సామర్థ్యాలను చూసే దుర్యోధనుడు యుద్ధాన్ని సృష్టించాడు. చివరికి అధర్మంలో తాను కూరుకుపోయానని తెలిసి ఇక బయటకు రాలేనని తనకు తానే యుద్ధానికి ముందు కృష్ణుడికి చెప్పుకున్నాడు. ఒక చిన్న రాజ్యమైన అంగరాజ్యానికి దుర్యోధనుడు తనను రాజును చేసినందుకు ఆ స్నేహం కోసం ఏకంగా తన ప్రాణాలనే ఇచ్చాడు కర్ణుడు. అందుకే ఎన్ని అధర్మాలు చేసినా ఒక వీరుడుగా కర్ణుడు గుర్తుండిపోతాడు. కర్ణుడి మరణంతో పాండవసేనలో ఆనందోత్సాహాలు నిండాయి. కర్ణుడు లేని రథాన్ని శల్యుడు తీసుకుని వెళ్ళిపోయాడు. కర్ణుడి మరణ వార్త విని దుర్యోధనుడు దాదాపు కుప్పగూలాడు. ఏ కర్ణుణ్ణి చూసుకుని దుర్యోధనుడు యుద్ధం యుద్ధం అన్నాడో ఆ కర్ణుడు ఇప్పుడు లేడు. ఎంత కాదనుకున్నా కర్ణుడు మహావీరుడు. అందుకే ధర్మరాజు అతని పార్థివ దేహాన్ని ఒక్కసారి చూడాలనుకున్నాడు. తన పార్థివ దేహాన్ని చూసి ఆ మహావీరుడికి నివాళి అర్పించాడు. అలా దుశ్శాసన కర్ణుడి మరణాలతో పదిహేడవ రోజు యుద్ధం ముగిసింది. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.